ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి, మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని, లేకపోతే ఏదో గాలి సోకిందని, దిష్టి బాగా తగులుతుందని, శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం. అసలు అందులో ఎంతవరకు నిజముంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే, అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల, ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి. ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి, అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి, అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి. సిమ్టమ్స్, మోసాలు, భ్రమలు, అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి, అసలు ఎందుకు ఏర్పడతాయి, ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి, అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం. మీరు వీడియో ఆఖరి వరకు చూడండి. అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది. ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. మకర లగ్నము, మకర రాశి. ఈ మకరం వారికి కనుక లగ్నాధిపతి పాడయ్యాడు అనుకోండి, చాలామందికి సిమ్టమ్స్ ఏం జరుగుతుంటాయంటే వీరికి లేదా కుటుంబ సభ్యులకి, అంటే వీరికి బాగుంది, కుటుంబ సభ్యులకి ఏమి ఇబ్బంది లేదు, బాగు అంటే ఇబ్బంది ఏదో వస్తూ ఉంటుంది, లేదు వీళ్ళకి బాగాలేదు కుటుంబ సభ్యులకు బాగుంటుంది. అంటే ఏంటి, లగ్న కుటుంబాధిపతి శని అయినందుకు వీరికి కానీ కుటుంబ సభ్యులకు కానీ మార్చి మార్చి ఎఫెక్ట్ అనేటువంటి జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా శని యొక్క ప్రభావం అన్నమాట అది. అందులో పర్టికులర్గా మీరు గమనించినట్లయితే శని ఏ గ్రహం ద్వారా పాడైందో ఆ రోజులు ఎక్కువ ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ రోజుల్లో మీరు ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించడం కూడా చేయకూడదు.
అయితే దీనివల్ల చాలామందికి నేను చూసినప్పుడు ఈ మకర లగ్నం వాళ్ళకి కనుక శాటర్న్ పూర్తిగా పాడైనప్పుడు కొంతమంది ఇల్లు వదిలి కూడా వెళ్ళిపోతుంటారు, కుటుంబం నుంచి దూరంగా వెళ్ళిపోతారు. నేను చాలా కేసెస్ చూశాను. మా ఇంట్లో ఉండట్లేదండి, ఎక్కడో ఫ్రెండ్ ఇంట్లో ఉంటుంటాడు, ఎప్పుడో ఒక నెలకు రెండు నెలలకు ఒకసారి వచ్చి వెళ్ళిపోతుంటాడు అంటుంటారు. అంటే ఏమిటి, కుటుంబాధిపతి స్పాయిల్ అయ్యాడు. ఆ స్పాయిల్ అవ్వడం కూడా ఎలాగా, జనరల్గా స్పాయిల్ అయితే వేరు, అంటే అట్లాగా చదువు కోసం వేరే దేశానికి వెళ్ళడము, వేరే రాష్ట్రానికి వెళ్ళడము, ఉద్యోగం కోసం అట్లా వెళ్తారు. ఇదేమవుతుంటుందంటే నాకు కుటుంబం వద్దు ఏం వద్దు అనుకుంటూ దూరంగా వెళ్ళిపోవడం, ఏదో ఫ్రెండ్ ఇంట్లో ఉండడం, లేకపోతే ఏదో హాస్టల్లో ఉండడం, అక్కడ పోనీ వాళ్ళు ఏదో పని కోసం వెళ్ళారంటే అలాగే ఇంట్లో మీద ఇంట్లో వాళ్ళ మీద ఏదో కోపంతో వెళ్ళిపోవడం జరుగుతుంది. అదంతా ఎందుకు జరుగుతూ ఉంటుందంటే, ఒకటి వాళ్ళకి శనికి కేతు సంబంధాలు వస్తేనేమో సర్వసాధారణంగా ఉద్యోగరీత్యానో వ్యాపారరీత్యా వెళ్తారు. కానీ అలా కాకుండా రాహుకేతు యాక్సిస్లో పడతాడు శని ఒక్కోసారి. అంటే రెండవ స్థానంలో కేతు ఉంటూ అష్టమ స్థానంలో రాహు ఉంటాడు. అప్పుడు ఈ శనెల్లి రాహుతో సింహంలో ఉన్నప్పుడు ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి వారికి. కాబట్టి ఇలాంటి సమయంలో చేయవలసింది ఏంటంటే రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, చండీ మరియు గణపతి ఆరాధన ఇంట్లో ఎక్కువగా చేస్తూ ఉంటే ఆ ఎఫెక్ట్స్ అనేవి పడవు. మరి ఇదే మకర లగ్నం వారికి కుజుడు పాడయ్యాడు అనుకోండి, ప్లేసెస్ వల్ల జరుగుతుంది ఎఫెక్ట్. అంటే మీకు ఏదైనా ఒక ల్యాండ్ తీసుకున్నాము, ఆ ల్యాండ్లో ఉండే దోషం వల్ల, శల్య దోషం వల్ల, ఇట్లాంటి వాటి వల్ల ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ ల్యాండ్ వల్లే మీకు తెలుస్తూ ఉంటుంది, ఏమంటే మాకు ఆ ల్యాండ్ తీసుకున్నప్పటి నుంచే నాకు ఈ నెగిటివ్ ఎఫెక్ట్స్ ఎక్కువయ్యాయి అని అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఆ ల్యాండ్ లోపల గోమూత్రం ఉంటుంది. ఒక పదకొండు రోజుల పాటు గోమూత్రాన్ని మొత్తం జల్లించేసేయండి. ఆ ల్యాండ్ లోపల జల్లించేస్తే ఏమవుతుందంటే ఆ ల్యాండ్ నుంచి వచ్చినటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ ఏదైతుందో అది పూర్తిగా తగ్గుతుంది. మరి అష్టమాధిపతి కనుక రవి పాడయ్యాడు, అలాంటప్పుడు సిమ్టమ్స్ ఎలా జరుగుతాయంటే ఆదివారాలు లేదా అమావాస్య నాడు మీరు చేసేటువంటి కొన్ని కొన్ని అంటే ఏదో లేట్ నైట్స్ ఎక్కడి నుంచో రావడం, ఏదో తొక్కడము, లేకపోతే ఇట్లాంటప్పుడు ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది. మరి అదే రవి కనుక పాడైతే, ప్రధానంగా రవి కుజుడు ఇద్దరూ పాడయ్యారండి పాపగ్రహాలతోని అన్నప్పుడు ఖచ్చితంగా ఈ సమయాల్లో వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం స్లోగా వెళ్తూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ బుధుడు కొంతమందికి ఏమవుతుందంటే బుధుడు పాడవుతాడు. బుధుడు పాడైనప్పుడు మంత్ర సంబంధంగా కలిగేటువంటి ఫలితాలు, అంటే తీసుకున్న మంత్రం దోషభూయిష్టమైన మంత్రం అయి ఉండొచ్చు, ఎక్కడో ఏదో పుస్తకంలో చూసి చదివేసానండి, అప్పటి నుంచి నాకు ఎందుకో ఇది సరిగా పడట్లేదు అంటూ ఉంటారు. దాన్ని శాస్త్రాల్లో గురువుల ద్వారా పొందినప్పుడు మంత్రానికి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. కానీ కొన్ని కొన్నిసార్లు నేను చూస్తూ ఉంటా, కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఇంత డబ్బులు కట్టి మంత్రం తీసుకుంటూ ఉంటారు, కొన్ని చేయకూడని కొన్ని క్రియలు. అలాంటప్పుడు వాళ్ళు తట్టుకోలేకపోతుంటారు. అది ముఖ్యంగా బుధుడు పాడైతే బుధుడు సంబంధంగా వస్తూ ఉంటుంది. సో అది కాబట్టి ఏదైనా సరే ఒక మంత్ర విధానాన్ని లేనట్లయితే మీరు గురువుల నుంచి పూర్తిగా సంపూర్ణంగా తెలుసుకొని అవి చేయండి. సాత్విక పద్ధతే ముందుగా మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. కొంతమంది కౌలాచారం అనేమో వామాచారం అనో చేస్తుంటారు. కాకపోతే అది కూడా గురువుల నుంచి నిర్దిష్టంగా కొన్ని ఆహార వ్యవహారాలు, బ్రహ్మచర్యం పాటించే ఇవి పర్టికులర్గా చూసుకోవాలి మకరం వారు. ఎందుకంటే కర్మకారక లగ్నం అంటారు దీన్ని, అంటే తొందరగా కనెక్ట్ అయిపోతుంది కర్మ వెళ్ళి. కాబట్టి ఈ విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు నిత్యము కూడా లలిత చదువుకోవడము, లేనట్లయితే శ్రీమాత్రే నమః అనే నామస్మరణ, అదేవిధంగా లక్ష్మీ యంత్రము తయారు చేసుకుని అందులో మీరు పూజ కనుక చేస్తున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. కుంభలగ్నము కుంభరాశి. కుంభం వారికి అందరికీ ఒక ఎత్తు అయితే కుంభం వారు ముఖ్యంగా ఏదైనా మట్టడం వల్ల జరుగుతుంటాయండి శని దశల్లో. అంటే మనం చూస్తుంటాం చూసారు, ఎక్కడో రోడ్డు మీద ఏదో వేశారండి, దాన్ని వెళ్ళి తొక్కాము అందుకే అక్కడి నుంచి అని. అది ఎప్పుడు జరుగుతుంది? అందరికీ జరగదు. మళ్ళీ అది మీ లగ్నాధిపతి వీక్గా ఉండి మీ రవి గనక స్పాయిల్ అయితే అప్పుడు ఏదో తొక్కేసి వచ్చాడండి అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అంటుంటారు. అలాంటప్పుడు చిన్న దిష్టి తీసుకుంటే పోతుంది కూడా అది. కాకపోతే ఎందుకు కుంభలగ్నం వారికి అంటే లగ్నాధిపతి వ్యయాధిపతి ఒక్కడే, అంటే పాదాలకి కారకుడు శని అవుతాడు ముఖ్యంగా వీళ్ళకి కుంభలగ్నం వారికి. అలాంటప్పుడు శని స్పాయిల్ అయ్యాడు, ఆ మహాదశ లేదా అంతర్దశ నడుస్తుంది, తెలియని ఒక భ్రమలు. సర్వసాధారణంగా ఇట్లాంటివి జరిగినప్పుడు ఏమవుతుందంటే నిద్ర పట్టదు, తొందరగా నిద్ర పట్టదు. ఒకవేళ పట్టినా సరే చెడు చెడు కలలు రావడం, ఎవరెవరో కల్లోకి రావడం, లేకపోతే కొన్ని కొన్ని ఆకారాలు కొంతమంది కనిపిస్తుంటాయి కూడా, ఎదురుగా కనిపిస్తుందండి నాకు ఒక తెల్లటి ఆకారం, అదేంటో నన్ను పిలుస్తుంది అంటూ ఉంటారు. దాని అర్థం ఏమిటంటే ఒకటి ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. ఒకటి, మీ పితృదేవతలు అంటే మీ పూర్వీకుల్లో ఎవరైనా వచ్చి మీకు వాళ్ళకి చేయమని చెప్పడం. రెండవది మీరు భ్రమపడడం కూడా ఉంటుంది. ఎప్పుడు జరుగుతుందండి భ్రమని, దీన్ని ఎలా గుర్తించాలి అంటే మీకు ఇది భ్రమ నిజమా అనడానికి దేవతా సంబంధించిన కార్యక్రమాలు నార్మల్గా చేసుకుంటూనే ఉంటారు, దానిలో ఎక్కడ కూడా తేడా రాదు మీకు. భ్రమ అనుకోండి, మధ్యలో ఉలిక్కిపడ్డాలు ఇట్లాంటివి ఉండవు. కానీ భ్రమ కాకుండా నిజంగా ఏదైనా మీకు వచ్చింది, ఏదో తొక్కడం వల్ల వచ్చిందంటే మధ్యలో ఉలిక్కిపడ్డాలు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే మీకు ప్రధానంగా పంచమాధిపతి బుధుడవుతాడు కాబట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రం మీ బుధగ్రహం కనుక బాగున్నట్లయితే ఆ ఒక్క మంత్రం చాలు, మీకు అన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కొంతమంది చూడండి, ఆస్తుల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమందిని. అది ఎప్పుడు జరుగుతుంది అంటే శుక్ర కుజ రెండు గ్రహాలు గనక పాడై జన్మజాతకంలో ఆ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు ఈ ఆస్తుల మూలంగా మీరు ఆస్తిని పొందితే వాళ్ళకి తగ్గుతుందనేటువంటి భావంతో కొంతమంది అన్నదమ్ముల మీద కూడా అన్నదమ్ములకి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు పర్టికులర్గా మీరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం కనుక చేయడము, లేదా వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం. ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏదో చేసేసుకోవాలనుకుంటారు. అలా కాదు, జస్ట్ నామం, స్తోత్రం, ఏదైనా మంచి గురువు గారి దగ్గర ఏదైనా అమ్మవారికి సంబంధించిన బీజాక్షరాలకు సంబంధించిన ఏదైనా మంత్రం లేదా లలిత చేసుకున్నా సరిపోతుంది. అయితే ఇక్కడ ఈ సప్తమాధిపతి రవి గనక పాడయ్యాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే రవి రాహుతో స్పాయిల్ అయి ఉన్నప్పుడు వివాహం తర్వాత ఎక్కువగా జరుగుతాయి కొంతమంది. కొంతమందికి వివాహానికి ముందు ఇట్లాంటి సిమ్టమ్స్ చూస్తే, కొంతమందికి వివాహం తర్వాత జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మరి ఏం చేయాలంటే వివాహం చేసుకోకూడదు అంటే కాదు. అక్కడ వివాహానికి ముందు ఆ రవి ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడం చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఒక్కోసారి చంద్రుడు స్పాయిల్ అవుతాడు కుంభలగ్నానికి ఆరవ అధిపతి. అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శత్రుత్వాలు కానివ్వండి, మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి, అంతా తల్లి ద్వారా వస్తూ ఉంటుంది. అది కొంతకాలం ఉంటుంది. అంటే చంద్రుడు పది సంవత్సరాల తన డ్యూరేషన్ టెన్ ఇయర్స్. ఒక్కొక్కసారి చంద్రుడు అంతర్దశ వచ్చింది, ఏ సంవత్సరం రెండు సంవత్సరాలు ఒక ఆరు నెలలు అట్లా వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆ కొద్ది కాలం మాత్రమే మనస్పర్ధలు పెరుగుతుంటాయి. కాకపోతే మీకు ప్రతిసారి కూడా ఏదైనా ఒక గాలి కానీ ఏదైనా కానీ మనకేదో సినిమాల్లో చూపించినట్టు ఇదేదో మనిషిని పైకి లేపేసేయడము, ఏదో పెద్ద ఆకారం వచ్చి మనుషుల్ని ఇట్లా తిప్పేస్తున్నట్టు అంత ఏముండదు.
జస్ట్ మన మైండ్ మీద, మన ఆలోచనల మీద, మనం చేసే పనుల మీద, మన రిలేషన్స్ మీద, వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అయితే అన్నము గనక దానంగా ఇస్తూ ఉన్నట్లయితే, లేదా బలి అంటుంటారు. బలి అంటే ఏదో కోళ్ళని మేకల్ని కోయడం కదా, అన్నాన్ని కూడా బలిగా పెడుతూ ఉంటారు అమ్మవారికి. అమ్మవారి కంటే డైరెక్ట్గా అమ్మవారు ఎప్పుడూ తీసుకోదు. కింద నుండేటువంటి దేవతా గణములు కొన్ని ఉంటాయి, వాటికి పెడతారు. వాటికి పెట్టి వాటిని తీసుకెళ్ళి బయట ఉండేటువంటి పక్షులకో కుక్కలకో లేకపోతే రకరకాలు ఉంటాయి కదా జంతువులు, గోవుకు పెట్టడము చేస్తే ఆ దోషం పూర్తిగా పోవడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుంభం వారికి శని భగవానుడు ఎక్కువగా పాడైతే కనుక వీళ్ళకి విదేశాలకు వెళ్ళడం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంటుందని గుర్తుపెట్టుకోండి. అలాంటప్పుడు శని పాడయ్యాడు, విదేశాలకు వెళ్ళడం వల్ల నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అన్నప్పుడు విదేశాల్లో ఉండగా లేకపోతే ఇక్కడి నుంచి బయలుదేరే ముందు కానీ శివాలయంలో నూనెను కనుక దానంగా ఇస్తూ కాలభైరవ అష్టకం కనుక చదువుకున్నట్లయితే ఈ సిమ్టమ్స్ కానీ ఇబ్బందులు కానీ తొలగుతాయి పూర్తిగా.